హాయ్ అండి అందరికీ, welcome to my channel, it's your Vedhasirivlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఆ శివయ్య అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. కొత్తగా స్టార్ట్ చేశాను ఛానల్ని. ఫస్ట్ చాలా భయంగానే ఉంది, కాకపోతే ఇది నా ప్యాషన్ అని చెప్పొచ్చు. ఎప్పటి నుంచో స్టార్ట్ చేయాలి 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 అనుకుంటున్నా, దానికి ఇప్పుడు టైం వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. నేను చేసే ప్రతి వీడియో అందరికీ ఉపయోగపడాలనే అనుకుంటున్నాను. కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. ఏంలే అందరూ చెప్తారు, నువ్వు కూడా వచ్చినావులే అనుకోవచ్చు చూసేవాళ్ళు. కానీ అందరిలాగా ప్రతి ఒక్కరిలాగా ఇంకొకరు ఉండలేరు కదండి. ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది. నా స్టైల్లో నేను చెప్పాలనుకుంటున్నాను. ఇది మా ఇంట్లోనే మా దేవుని పటాల దగ్గర. ఇది మా చిన్ని కృష్ణయ్య పోస్టర్. బాగుంది కదా, నాకు నచ్చి నేను తీసుకొచ్చుకున్నాను. నాకు చాలా మా ఇంట్లో నచ్చే చాలా ఇష్టమైన ప్లేస్ అంటే మా దేవుని మా దేవుని గది. చిన్నగా క్యూట్గా మంచిగా ఉంటుంది, మరీ పెద్దగా ఉండదు. నాకు చాలా ఇష్టం ఇది. ఇక్కడ నా చిన్ని బంగారు తల్లి పూజ చేస్తుంది.
తండ్రి అందరినీ చల్లగా చూడు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇదేనండి నాకు క్యాప్షన్. అందరూ నవ్వుతూ ఉన్నప్పుడే కదండి మనకు కూడా సంతోషం. ఎవరు కూడా మన మీద పగ పెట్టుకోకూడదు, పెట్టుకుంటే వాళ్ళ కర్మ. కానీ మనకు నచ్చినంత వరకు మనం మనం ఏదైతే నచ్చితే అది చేసుకుంటూ పోవాలి. ఇంకొకరి గురించి మనం ఆలోచించకూడదు. Thank you.